యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని సంగం గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమం నిర్వహించినారు. జిల్లా అధికారులు special deputy collector Jagannatham, team officer Niranjan, MRO Srinivas Reddy ఆధ్వర్యంలో సజావుగా నిర్వహించినారు. మీడియా ద్వారా మాట్లాడుతూ సంగం గ్రామం నుండి దాదాపు 900 మంది సంక్షేమ పథకాలకు దరఖాస్తులు చేసుకున్నారని, దరఖాస్తు చేసుకున్న వారి పేర్లు చదవడం జరిగిందని, ఇంకా ఎవరైనా అర్హత ఉండి దరఖాస్తు చేసుకునే వారు ఉంటే దరఖాస్తు చేసుకోవాలని మాట్లాడినారు. ఈ గ్రామ సభలో మాజీ సర్పంచ్లు కీసరి రామిరెడ్డి, కాసుల కృష్ణ, కాంగ్రెస్ నాయకులు బాతరాజు నరసింహ, బద్దం సంజీవరెడ్డి, కందుల తానేషాగౌడ్, మంద నరసింహ, టిఆర్ఎస్ నాయకులు వరికుప్పల మల్లేశం, గ్రామ సెక్రటరీ జితేందర్ రెడ్డి మరియు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు.
వచ్చినటువంటిది ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు. రైతు ఆత్మీయ భరోసాలో ముఖ్యంగా ఒక సంవత్సరంలో 2023-24 సంవత్సరంలో జాబ్ కార్డు పొంది ఉండి 2023 మార్చి నుంచి 24 మార్చి లోపల 20 పని దినములు జాబ్ కార్డు ద్వారా పనిచేసినటువంటి వాళ్లను తీసుకొని అందులో భూమి లేని నిరుపేదలకు మరియు తర్వాత 40 సంవత్సరముల లోపల ఉన్నటువంటి వితంతువులకు, తర్వాత ఈ వీళ్ళందరూ కూడా ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకొని వాళ్ళకు సంవత్సరానికి 12,000 రూపాయలు రైతు భరోసాగా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి లిస్టు కూడా చదివి మీకు వినిపించడం జరిగింది. అందులో మీకు ఏమన్నా అభ్యంతరాలు ఉంటే తెలియపరచండి, అవి మేము నోట్ చేసుకుంటాం. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా దరఖాస్తు చేసుకోండి. సాయంత్రం 5 కాదు 6 గంటల వరకు కూడా ఉంటాం. మీ యొక్క అభ్యర్థనలు అన్నీ కూడా మేము స్వీకరించిన తర్వాతనే ఇక్కడ నుంచి బయటకు వెళ్దామని చెప్పి కూడా మీకు సవినయంగా తెలియపరచుకున్నాం. అదేవిధంగా రెండవది ఇందిరమ్మ భరోసా, అది రైతు భరోసా. రైతు భరోసా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి రైతుకు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి ప్రతి రైతుకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వడం కోసము ఈ రోజు మనం ఈ యొక్క గ్రామ సభ ఏర్పాటు చేసుకున్నాం. అందులో మనం ఈ యొక్క 12,000 ఇచ్చే కార్యక్రమం లోపల మా యొక్క అగ్రికల్చర్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కలిసి అగ్రికల్చర్ చేయలేనటువంటివి, అగ్రికల్చర్ యోగ్యం కానటువంటి భూములను ఐడెంటిఫై చేయడం జరిగింది. అటువంటి భూముల యొక్క వివరములను కూడా ఈ యొక్క కార్యక్రమంలో మీకు చదివి వినిపించినారు. అవి కాకుండా ఇంకొరన్నా లేఅవుట్లు కానీ, ఇండ్లు కానీ, రాళ్ళు రప్పలు గుట్టలు ఏమైనా ఉన్నట్లయితే వాటి కూడా రైతు భరోసా వెళ్ళినట్లయితే వాటి యొక్క పేర్లు మీరు మాకు చెప్పినట్లయితే అవి కూడా మేము తీసుకుంటాము. వాళ్ళకు కూడా రైతు భరోసా రాకుండా ఉండడానికి మేము ప్రయత్నం చేస్తాం. అంటే రైతు ప్రతి ఒక్క ఎకరము దానికి లిమిట్ అనేది లేదు, ఎంతన్నా ఉండని వ్యవసాయం చేసుకునే ప్రతి రైతుకి ప్రతి ఎకరాకి 12,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నది. కానీ ఏదైతే వ్యవసాయ యోగ్యం కానటువంటి భూముల యొక్క వివరాలు మాత్రం వాటికి మాత్రం ఇవ్వరు. తర్వాత అదేవిధంగా మూడవది రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు అనేది మనం ఏదైతే ఆ యొక్క గ్రామ సభల్లో స్వీకరించినటువంటి మొత్తం జాబితా కూడా మేము ఇప్పుడు తీసుకొచ్చి చదివి మీకు వినిపించడం జరిగింది. అదేవిధంగా గత 3, 4, 5, 6 సంవత్సరముల నుండి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా మెంబర్ ఎడిషన్ అనేది మీ యొక్క రేషన్ కార్డులో లేవు. ఆ యొక్క వివరములతో కూడా మీకు ఈ యొక్క సభలో మీకు చదివి వినిపించడం జరిగింది. ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉన్నా, లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నా, ఈ రేషన్ కార్డులు పొందే వ్యక్తి ఖుష్కి 7.5 ఎకరాలు, తరి 3.5 ఎకరాల లోపల ఉన్నట్లయితే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. సంవత్సరం యొక్క ఆదాయం 1,00,000 రూపాయలు, 1.5 లక్షల లోపల ఉండాలి. ఇలాంటి వ్యక్తులకు మాత్రమే రేషన్ కార్డు వర్తింపజేస్తారు. ఇలాంటి కాకుండా వేరే వాళ్ళకి ఎవరికైనా చేస్తే ఉద్యోగులపైన మా పైన కూడా చర్యలు తీసుకుంటారు. కాబట్టి దయచేసి మీరు అటువంటి ఏమైనా ఉంటే మాకు చెప్పండి, అటువంటి లిస్టు కూడా మేము తయారు చేసుకుంటాం. అదేవిధంగా మీరు ఇందులో రేషన్ కార్డులు లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఆ లిస్టులో లేకపోతే మీరు ఇప్పుడు మేము కొత్తగా మీరు ఒక అప్లికేషన్ పెట్టుకోండి, దాన్ని మీకు రసీదు ఇస్తాం. ఆ తర్వాత ఈ 2-3 రోజులలో అదే లిస్టులో మీ పేర్లు కూడా జత చేయబడతాయి. నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. ఇందిరమ్మ ఇండ్లు గతంలో తీసుకున్నటువంటి ఇందిరమ్మ అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చదివి వినిపిస్తారు. ఎవరైతే అన్నీ కూడా ఎంతమంది అప్పుడు అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా ఒకవేళ అప్పుడు తీసుకున్నటువంటి దానిలో ఇప్పుడు వచ్చినటువంటి లిస్టులో అప్పుడు అప్లికేషన్ చేసుకొని మీ దగ్గర రసీదు ఉండి ఇప్పుడు రాకపోయినా, అప్పుడు ఒకవేళ అప్పుడు మీ ఆ అవసరం రోజు ఆ రోజు మీరు గ్రామంలో లేకపోయినా మీ యొక్క లిస్టులో మీ పేరు రానట్లయితే ఇప్పుడు మీరు దరఖాస్తు పెట్టుకొని మీరు ఒక అర్జీని సమర్పించి మీకు రసీదు పొందండి. అది కూడా మీకు చదివి వినిపించిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ ఎంక్వైరీ చేసి ఆ ఎంక్వైరీ ద్వారానే మీకు ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు కూడా జాబితాను పంపించబడుతుంది. మేము ఇక్కడ ఎక్కడ కూడా అర్హుల జాబితాను ప్రకటించడం లేదు. ఓన్లీ మేము చేసేదంతా కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని సేకరించడం కోసం ఈ యొక్క గ్రామ సభ. ఇందులో అర్హులు అనర్హులు అనే విషయం మీరు పక్క పెట్టండి. నాకు వస్తుంది మీకు వస్తుంది అనేది ఎక్కడా కూడా మేము చెప్పట్లేదు. మేము చేసేదంతా కూడా వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, వీళ్ళకి ఇల్లు ఉందా లేకపోతే వీళ్ళు విడోసా వికలాంగులా, ఈ అన్ని చెప్పినటువంటి విషయంలో ఏవైతే మీరు లిస్టులో పొందుపరిచిన విధంగా ఉన్నాయా లేవా అవన్నీ కూడా గ్రహించండి. అందులో ఏమైనా తప్పులు ఉంటే కూడా మీరు సరిదిద్దడానికి మీరు సూచనలు ఇవ్వండి, అవి మీరు రాసియండి. ఈ విధంగా వీళ్ళకి పోతుందని రాసిస్తే వాళ్ళందరిపైన కూడా మేము వాళ్ళందరికీ కూడా మేము మళ్ళీ రీవెరిఫై చేస్తాం. చేసిన తర్వాత క్షుణ్ణంగా ఎటువంటి తప్పులు దొరకకుండా ఎవరు కూడా అనర్హునికి ఎలాంటి లబ్ధి పొందకుండా అందరూ కూడా అర్హులకే పొందేటట్లుగా ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏది, మనందరం కూడా ఏకకంఠంతో అదేవిధంగా కృషి చేయాలని కోరుకుంటూ మీ యొక్క పూర్తి సహకారాన్ని ఈ గ్రామ సభకి ఇచ్చి మీ యొక్క అప్లికేషన్లు ఇవ్వండి, మేము తీసుకుంటాము. ఇక్కడ తప్పు జరిగితే అవి కూడా రాసియండి, మేము అవి కూడా తీసుకుంటాం. Thank you.
Munadi Gautami, Sivakanti Yashwant Reddy, Boin Karthikeya, Veluvarthi Sana.
వెలువర్తి సంజు, గంగాపురం నిహాల్, నకరకంటి శివప్రసాద్, బోయిని ధరణి, బొడ్డు చరణ్ తేజ్, బద్దం కల్విష్ రెడ్డి, బద్దం హేమంత్ రెడ్డి, జక్కల నిహారిక, బొడిగే తేజ అస్పి, బొడిగే మోక్ష, పొట్టేటి పోలమ్మ, పొట్ట కార్మిక్, పొట్ట శివమణి, వెలువర్తి శ్రీవర్ధన్, వెలువర్తి ప్రణవ్,
ఫస్ట్ లిస్టు లాస్ట్ లిస్ట్ ఏం లేదని సెలెక్ట్ చేసిందో ఆయన సెలెక్ట్ చేసిందో కాదండి, ఇది మొత్తం లిస్టు వస్తుంది. కాకపోతే అది డాటా తీసుకోవడంలో లేట్ అవుతా ఉంది. తొందర తొందరగా ఇప్పుడు ఎంత మొన్న నుంచే 16 తారీఖు నుంచి సర్వే అయింది.
షేక్ నాగుల్ మీరా, జక్కల వెంకటేశం, కీసర్ సత్రెడ్డి, మధ్యల మల్లేష్, కోట స్వామి, పబ్బతి కిషన్, చిలుకల సైదులు, పిన్నపురాల మధు, పిన్నపురాల శేఖర్, సరికొండ జోసెఫ్, బోడపట్ల లింగారెడ్డి, బోయిని వెంకులు, కాసుల బాలరాజు, సుర్కంటి మాధవి, షేక్ సైదులు, బద్దం జంగారెడ్డి, పొట్ట లీలావతి, పొట్ట భానుప్రియ, పొట్ట శ్రీజ, ఊదరి మమత, దాసరి మధురవాణి, బాణాల స్వరూప, పొట్ట శ్రీలత, పొట్టవాణి, సయ్యదు సైదులు, గంగపురం నిహారిక, కాసోజీ పుష్పలత, కాసోజీ భాగ్యలక్ష్మి, కాసోజీ కవిత, పొట్ట శ్రావణి, కాటపల్లి శ్రీవాణి, తిరందాసు జ్యోతి, గర్దాసు పుష్పలత, కిన్నెర సుమలత, బీనవోని మాధవి, సకినాల మహేశ్వరి.
సేకరించాం మీ సేవ ద్వారా కానీ, ప్రజా పాలన ద్వారా కానీ, అదేవిధంగా కలెక్టర్ కార్యాలయంలో కానీ, ఎంపీడీఓ తహసీల్ ఆఫీస్ కార్యాలయంలో పెట్టుకున్న దరఖాస్తులన్నీ కూడా సేకరించి మొత్తంగా చేసి విచారణ చేశాం. కొన్ని విచారణ చేయకపోయిన ఈ మధ్యకాలంలో ఈ 5 రోజులు 6 రోజులు కూడా కొన్ని వచ్చాయి. కాబట్టి ఇవన్నీ కూడా విచారణ చేస్తున్నాం. దాన్ని ఫైనల్గా మీ చదివి వినిపిస్తాం. ఎక్కడైనా ఎవరిదైనా పేరు మిస్ అయినా లేదా పేర్లను తప్పులు వచ్చినా అంటే వినే నేను చెప్పిన తర్వాత ఓపిక లేకపోతే అట్లా మీకు ఓపిక ఉండాలి కదా.
రాలేని వాళ్ళు ఎవరైనా ఆ లిస్టులో నా పేరు రాలేదు, మా వెంకన్న పేరు రాలేదు, మా రామన్న పేరు రాలేదు అంటే చెప్పండి, ఇమీడియట్ రాసుకుంటారు. అమ్మాయి ఉంది ఇక్కడ రాసుకుంటుంది. కౌంటర్లు పెట్టాము. ఇవన్నీ దేనికోసం ఇక్కడికి వచ్చింది? మీ అభిప్రాయాలు తెలుసుకోవడం, మా తప్పులైన దొర్లయ్యా విచారణ ఏమైనా మీ తప్పులు చేసాం తెలుసుకోవడానికి ఇదంతా. కాబట్టి సహకరించండి. మరి ఎవరు కోపతాపాలు కలగండి, దయచేసి అన్నిలా భావించండి. Thank you.